Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, సాధారణంగా మనం వారాన్ని బట్టి చేయాల్సిన పనులు కొన్ని కొన్ని ఉన్నాయంటూ ఉంటారు. అందులో భాగంగా తీసుకుంటే మంగళవారం రోజు కనుక మనం మన చేతితో ఎవరికైనా డబ్బు ఇస్తే అది మళ్ళీ మనం ఇంకా దానిపైన ఆశలు వదులుకోవాల్సిందే, తిరిగి రాదు అంటూ ఉంటారు. అది వాస్తవమా? ఎందుకని అలా?
వాస్తవంగా చెప్పాలి అంటే వాస్తవమే ఉంటుంది. ఎందుకంటే రుణానుబంధ రూపేణ అని చెప్పి మనకి ఏ మనిషితో అయినా, ఏ బంధమైనా, ఏ వస్తువైనా, ఏ రూపాయి అయినా ఒక మనిషితో రుణం ఉంటేనే ఆ మనిషి మనం తారసపడడం కానీ, ఆ మనిషికి ఇవ్వడం కానీ, తీసుకోవడం కానీ జరుగుతుంది. సో ఈ మంగళవారం పూటే జరిగింది అంటే అది ఇంకా రుణం తీరిపోయినట్టు లెక్క అనమాట. అందుకే మంగళవారం చేయొద్దని వాళ్ళు. మంగళవారం రోజున ఎందుకు చేయకూడదు అంటే, మంగళవారం అంటే మంగళుడిది రోజు, అంటే శుభప్రదమైన గ్రహం కుజుడు. సో ఆయన భూమిపుత్రుడు. సో భూమి మీద ఏ విషయమైనా జరిగినప్పుడు అది డబ్బుతో సంబంధించిన పనులు జరిగితే మాత్రం ఆయనకి నచ్చదు. ఎందుకంటే ఆయన కమర్షియల్గా ఏది ఆలోచించరు, లాభంతో ఏ పని చేయడు ఆయన. లాభంలాగా చేయాలి అనుకుంటే ఆయనకి అది నచ్చదు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు మీరు అప్పుగా ఇచ్చామనుకోండి, మంగళవారం పూట అప్పు ఎందుకు ఇవ్వద్దు అంటే దానికోసమే రీజన్. ఇది పూర్వకాలంలో జరిగిన విషయం ఇది.
తిరిగి ఇవ్వరు అనా?
ఎందుకు మంగళవారం ఇవ్వద్దు అంటే ఆయనకి అప్పు ఇవ్వకూడదు, నువ్వు సాయం చేయొచ్చు.
ఆహా.
ఇప్పుడు నీకు డబ్బులు కావాలొచ్చింది, నీకు ఎవరు వచ్చి అడిగారు, నువ్వు వాళ్ళకి అప్పుగా ఇచ్చావంటే ఆ డబ్బు తిరిగి రాదు. సాయంగా చేసావంటే ఈ పదింతలుగా కలిసి వస్తుంది.
ఓకే.
కానీ అది కాలాంతరంలో కాలగమనంలో కలిసిపోయింది. ఏంటంటే మంగళవారం అప్పు చేయొద్దు, ఆ మంగళవారం అప్పు ఇవ్వద్దు, ఇస్తే తిరిగి రావు అని చెప్పేసి. తిరిగి రావని కాదు, ఆ బంధమే వెళ్ళిపోతుంది.
ఓ, అంటే తీర్చే వాళ్ళు కూడా తీర్చొద్దా?
అందుకని వద్దన్నారు. పూర్వం తీర్చలేరు వాళ్ళు.
కానీ చాలా వరకు మంగళవారం రోజు అప్పున్న వాళ్ళు తీర్చడానికి ప్రయత్నిస్తే తొందరగా తీరుతాయి అని చెప్తూ ఉంటారు కదమ్మా.
అది ఇప్పుడు కలియుగంలో ఇప్పుడు కొత్త మార్చేసుకున్నారు.
అలా మార్చేసుకున్నారంటారా?
అప్పు తీర్చేస్తుంటే అప్పులు తీరిపోతుంటాయి అనేసి. అంటే అట్లీస్ట్ ఏదో ఒక రోజైనా ఒకటి చెప్తే ఆ పని చేస్తే ఆ రోజు తీస్తారని చెప్పి చెప్తున్నారు కదా.
ఈ రకంగా ఆయన ఎగ్గొట్టకుండా ఇస్తారనేమో.
మంగళవారం పూట ఎవరికైనా సరే డబ్బులు ఇచ్చాము అంటే ఇంకా అవి తిరిగి రావు. ఇప్పుడు అప్పు తీరుస్తున్నాము అంటే వాళ్ళకి మనకి రిలేషన్షిప్ అనేది ఇంకా పోతుందని అర్థం. అప్పు తీర్చేస్తాం, వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంకా వాళ్ళతో మనకి బంధం ఉండదు. ఇంకా లేదు మనకి బంధాలతో కలిసి ఉండాలి అనుకుంటే మాత్రం బుధవారం ఇవ్వండి, మంగళవారం ఇవ్వద్దు. అది నాకు వీళ్ళు వద్దు, నాకు వీళ్ళు అవసరం లేదు, ఇంకా నా జీవితంలో వీళ్ళు మొహం నేను చూడకూడదు అనుకున్న వాళ్ళు మంగళవారం ఇచ్చామని చెప్తాం.
ఓకే.
ఇచ్చేసి ఇంక తిరిగి వాళ్ళు రారు, ఇంకా వెళ్ళిపోతుంది, రుణం తిరిగిపోతుంది అనమాట. ఇది మంగళవారం పూట చేసే నియమాలు.
ఇది ఒక డబ్బు విషయంలోనేనా అమ్మా, ఇంకా ఏమైనా విషయాల్లో కూడా అలాంటి?
మంగళవారం అన్ని విషయాలకి చాలా శ్రేష్టమైన రోజు. మంగళవారం అంటే జయవారం అంటాం, జయం కలుగుతుంది, జయవారం.
అంటే జయం కలుగుతుందనా? ఆహా!
మంగళవారం పూట ఏ పని చేసినా జయం సిద్ధిస్తుంది, జయం కలుగుతుంది. అయితే దీంట్లో కమర్షియల్ యాక్టివిటీస్ చేయకూడదు, షాప్ ఓపెనింగ్లు చేయకూడదు, బట్టల షాపులు కానీ ఓపెన్ చేయకూడదు.
ఆహా!
ఇవన్నీ ఏంటంటే బట్టలు అమ్ముతున్నాం, మనం పెట్టుబడి పెట్టి ఆ రోజు చేయకూడదు.
అంటే మనం పెట్టుబడి పెట్టి చేయాల్సిన పనులు ఆ రోజు మొదలు పెట్టకూడదు. ఓకే.
ఎందుకంటే మనం పెట్టుబడి పెట్టింది ఎవరి కోసం పెడుతున్నాం? మనం సంపాదించుకోవడానికి పెడుతున్నాం.
అవును. అవును.
సంపాదించుకోవడానికి మంగళవారం పూట చేయకూడదు.
ఒకవేళ ఇప్పుడు ఉద్యోగ రీత్యా జాయిన్ అవ్వాల్సి వస్తే మంగళవారం రోజున జాయిన్ అవ్వచ్చా?
చక్కగా జాయిన్ అవ్వచ్చు, ఇబ్బంది లేదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు, చక్కగా చేసుకో.
ఆహా!
జయవారం అది, అన్ని జయాలు విజయాలు సిద్ధిస్తాయి వీళ్ళకి. ఒక వ్యాపారానికి ఆ తర్వాత డబ్బుతో సంబంధించిన లావాదేవీలకు మాత్రం మంగళవారం పనికిరాదు.
ఓకే.
మంగళవారం మనం బంగారం కొనుక్కోవచ్చు. చాలామంది బంగారం కొనుక్కోరు, కానీ కొనుక్కోవచ్చు శుభ్రంగా. కాకపోతే ఏంటంటే మంగళవారం పూట మనం చాలామంది ఈ కాలంలో ఇప్పుడు కలియుగం అయిపోయింది. కలియుగంలో ఏంటంటే పిల్లలకి ఏ విషయమైనా ఇలా చెప్తే అర్థం అవ్వట్లేదు. మరి మీరు డబ్బులు ఇస్తే డబ్బులు తిరిగి రావు అని అంటేనే ఓ అయితే ఇస్తే ఇవ్వకూడదా అని చెప్పి వాళ్ళు ఆగుతారు. ప్రతిరోజు ఖర్చు పెట్టే డబ్బులు ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఇచ్చేస్తారో ఒక రోజున ఆపితే కాస్త వారంలో 4 రోజులు సేవ్ చేసినట్టు, పొదుపు చేసినట్టు వస్తుందని పెద్దవాళ్ళు చెప్పింది.
పొదుపు చేసినట్టు.
4 రోజులు కనీసం ఒక వంతైనా అప్పు తీర్చడం మొదలు పెడితే కాస్త అప్పు తీరుతుందని చెప్పి ఇలా మొదలుపెట్టారు. ఇప్పుడు మనకి 1,00,000 రూపాయలు అప్పు ఉందమ్మా. 1,00,000 రూపాయల అప్పుని రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం, రేపు ఇస్తాం, అది ఇప్పుడు ఈ పని ఉంది, ఇప్పుడు ఈ పని ఉంది అంటే ఎప్పటికీ ఏదో ఒక పని మనకి ఉంటూనే ఉంటుంది, ఏదో ఒక అవసరం ఉంటూనే ఉంటుంది.
అవును. అవును.
ఈ అవసరాలు తగ్గట్టు మన లైఫ్ అయిపోయింది కదా ఇప్పుడు, జీవితాలు అయిపోయింది.
అవును.
సో ఈ జీవితంలో ఇప్పుడు మనం ఇవ్వలేదు అంటే రేపు అని అంటే రాసుకుంటే గొడవ రాసినట్టు రేపు అవుతుందని చెప్పి ఒక వారానికి ఒక రోజు పెట్టాలని చెప్పి మంగళవారం అప్పు తీర్చండి, తొందరగా అప్పు తీరిపోతుంది అని చెప్పేసి. ఇప్పుడు మంగళవారం మంగళవారం 4 వారాలు తీర్చామనుకోండి, ఖచ్చితంగా కొంత అప్పు తీరినట్టే కదా లెక్క.
అవును.
అలా మనం పాజిటివ్గా తీసుకోవాలి. మంగళవారం పూట అప్పు చేయొద్దు అంటే మంగళవారం పూట ఏదైనా రుణం తీసుకుంటే అది తీరదు, జీవితాంతం ఉండిపోతుంది. అందుకే అప్పు తీసి చేయొద్దు. బ్యాంక్ లోన్స్ కానీ, తర్వాత ఇంటి లోన్స్ కానీ, ముఖ్యంగా ఇంటికి సంబంధించిన లోన్స్ కానీ, స్థలం సంబంధించిన లోన్స్ కానీ బ్యాంక్లో పెట్టకూడదు. అది లైఫ్ లాంగ్ బ్యాంక్ డబ్బులు కడుతూనే ఉంటాం, ఆ లోన్ తీరదు ఆ రోజు పెడితే.
ఆ రోజున పెడితే.
అది ఎలా అంటే మనకి ఇంటి లోన్ తీరిపోతుంది, చాలా ఒక 10 ఏళ్ళు తీరిపోవచ్చు. వాళ్ళు ఏం చేస్తారు, ఇంకొక అప్పు ఏమైనా ఇస్తా ఉంటారు, మళ్ళీ హాస్పిటల్ తీసుకుంటారు వీళ్ళు, మళ్ళీ దాన్ని కడుతూనే ఉంటారు. ఏదో ఒక రోజు ఆ ఇల్లు వాళ్ళకి జమ అయిపోతుంది తప్ప మనకి రాదు అని చెప్పి మంగళవారం పూట లోన్స్ పెట్టద్దు, లోన్స్ తీసుకోవద్దు అని చెప్పింది దానికోసం.
మనం కట్టాల్సి వచ్చిన ఏవి కూడా మంగళవారం చేయకూడదు.
మంగళవారం చేయకూడదు. కార్ లోన్స్ కానీ, ఏదైనా లోన్, క్రెడిట్ కార్డ్ లోన్స్ కానీ. ఇప్పుడు చాలామంది క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ ఉంటాయి కదా, అది మంగళవారం తీసమని చెప్తాం.
అవును. ఎందుకనమ్మా?
ఎందుకంటే జీవితంలో క్రెడిట్ కార్డ్ అనేది రాకూడదు నా లైఫ్లో ఎవరికైనా. ఎందుకంటే క్రెడిట్ కార్డ్ అనేది ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఆశ చూపించి మొత్తం మన చేత కట్టిస్తారు జీవితాంతం.
చాలామంది నా దగ్గర క్లయింట్స్ కూడా చాలామంది మేడం క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ అవ్వట్లేదు మేడం, ఎన్ని రోజుల నుంచి కడుతున్నాం అది తీరట్లేదు మేడం అనేసి. అవి తీరవు.
హ్మ్.
అది పొరపాటు మంగళవారం క్రెడిట్ కార్డు వచ్చినా, మంగళవారం క్రెడిట్ కార్డు ఓపెన్ చేసి మనం వాడినా ఇంకా అప్పుల లైఫ్ లాంగ్ కట్టాల్సిన వాళ్ళు.
మరి దాని పరిష్కారం ఏముండదా అమ్మా?
ఇది మెయిన్. తీసుకోవడం అంటే మంగళవారం క్రెడిట్ కార్డు కట్టాలి,
ఒకవేళ అనుకోకుండా మనం అప్లై చేసినాం, అది ఆ రోజే వచ్చిందే అనుకోండి,
ముట్టకూడదు ఆ రోజున, దాన్ని వాడకూడదు, అసలు దాన్ని తీయకూడదు, ఇంకా వాడద్దు.
వాడకుండా ఉంటే సరిపోతుందా? అసలు అది వాడొద్దా?
అది వాడేమో మన మొత్తం మన క్రెడిట్ కార్డ్స్ అన్ని మింగేస్తుంది,
ఆల్టర్నేట్ ఆప్షన్ ఏం లేదా వాడుతూ దాన్ని ఇబ్బంది లేకుండా?
ఏముండదు. ఆహా లేదు, అస్సలు వాడకూడదు అన్న.
ఆహా!
అసలు ఆ రోజు వచ్చిన వస్తువుని ముట్టుకోకుండా ఉండడమే మంచిది వీళ్ళు.
హ్మ్.
క్రెడిట్ కార్డు ముఖ్యంగా. అదే మీరు బంగారం హ్యాపీగా తీసుకోవచ్చు.
హుహు. ఓకే.
మీ పేరు ఇల్లు, స్థలాలు, పొలాలు, పేపర్లు ఆ రోజు వచ్చి చక్కగా తీసుకోవచ్చు, శుభం వస్తున్నాయి కనుక.
మనకొస్తున్నాయి కాబట్టి అవి ప్రాపర్టీ రూపంలో.
ప్రాపర్టీస్ ఇప్పుడు చాలామంది ప్రాపర్టీస్ తల్లిదండ్రులు ఇస్తాం ఇస్తా అంటారు. ఆ రోజు ఇవాళ రెంట్ సంతకం పెట్టండి ఇస్తాం అని అంటారు, హ్యాపీగా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
హ్మ్. కానీ అంత ఈజీగా మంగళవారం ఇవ్వడానికి ఎవరు సిద్ధపడరు.
ఇష్టపడరు.
ఒకవేళ ఇస్తే గనక తీసుకోవచ్చు.
అంటే ఇది తెలియక విషయాలు. అంటే మంగళవారం రోజు చేయకూడదు, మంగళవారం శుభమైన రోజే, కానీ దాన్ని అశుభంగా చేసేసారు.
హ్మ్. అవునవును.
క్రెడిట్ కార్డ్స్ లోన్స్ అని, ఈ లోన్స్ ఆ లోన్స్, ఓన్లీ అప్పుకు మాత్రమే మంగళవారం.
హ్మ్.
మిగతా అన్ని విషయాల్లో మంగళవారం శుభ్రంగా వాడుకోవచ్చు. దాన్ని జయవారం కింద
ఇప్పుడు ఇదే చాదస్తం కాస్త ఎట్లా అయిపోయిందంటే ఎవరికో ఇవ్వటం తీసుకోవడం కానుంచి మంగళవారం వచ్చిందంటే మన షాప్ వాళ్ళకైనా సరే పైసలు ఇచ్చి కూడా మనం ఏమి కొనుక్కొచ్చుకోకూడదు, ఈ రూపంలో వస్తువు మన ఇంటికి వచ్చినా మనం ఇస్తున్నాం కదా, ఇలా కూడా ఆలోచిస్తున్నారమ్మా.
అదే ఇది కూడా చేదస్తం కింద తీసుకోవాలి.
అది కూడా హ్మ్.
ఎందుకంటే ఇది అసలు ఇవన్నీ కూడా మనం తీసేయాలి. చక్కగా శుభమైన రోజు అది మంగళవారం.
హ్మ్.
కొన్ని కొన్ని పనులకి నియమం ఉంది. ఏంటంటే మంగళవారం రోజు క్షౌరకర్మ చేయించుకోకూడదు. క్షౌరకర్మ అంటే జుట్టు కట్ చేయించుకోవడం కానీ ఇవి చేయించుకోకూడదు.
హ్మ్.
అది చాలా మంది కొంతమంది ఫాలో అవుతున్నారు, పాటిస్తున్నారు, ఇబ్బంది లేదు.
పాటిస్తారు. అవును.
ఎందుకంటే ఆంజనేయ స్వామి భక్తులు అయ్యారు అందరూ.
హ్మ్.
అందుకని ఆంజనేయ స్వామి గుడికి వెళ్తాం కనుక చేయకూడదు అని నియమంతో కొంతమంది ఉన్నారు.
హ్మ్.
ఇది ఒకటి నిషిద్ధము. తర్వాత సాత్విక ఆహారం తినాలి, మాంసాహారం తినకూడదు మంగళవారం పూట. ఇది కూడా నిషిద్ధం ఉంది.
గోర్లు కూడా కత్తిరించకూడదు అంటారు కదమ్మా?
అసలు అవి ఏం చేయకూడదు. క్షౌరకర్మలో మొత్తం ఇవి కూడా వస్తాయి, గోల్డ్ అన్నీ ఇవి కూడా కట్ చేయించుకోకూడదు.
హ్మ్. హ్మ్.
తర్వాత పాత బట్టల్ని ఎవరికి ఇవ్వకూడదు మంగళవారం పూట.
హ్మ్.
ఉంది మామూలుగా బట్టలే ఎవరికి ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు. ఆ!
కాకపోతే మరీ పాత బట్టలు ఎవరైనా తీసుకెళ్ళి సర్వెంట్స్ ఉన్నారు వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాం, అది మంగళవారం కాకుండా ఏ బుధవారం ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
ఇలాంటి పనులకి తప్ప మిగతా ఏ పనులకి ఇబ్బంది లేదు, శుభ్రంగా వాడుకోవచ్చు.
హ్మ్.
ఒక అప్పు విషయంలో మాత్రం అప్పు చేయొద్దు. ఎందుకంటే అప్పుకి ఆయన విరోధం, వ్యతిరేకం అనమాట.
హుహు.
ఎంత వ్యతిరేకం అంటే నువ్వు అప్పు ఎందుకు చేస్తున్నావు, ఇంకా అప్పు తీర్చడం అవ్వదు ఈ జన్మలో అని చెప్పేసి అప్పు తీర్చమని చెప్తారు.
హ్మ్. ఓకే. హ్మ్.
తీరిస్తే వాళ్ళకి మనకి రుణం తీరిపోతుంది.
హుహుహు.
అది
ఇప్పుడు కొన్ని సందర్భాల్లో కొంతమంది ఎన్ని సార్లు చెప్పినా అది మర్చిపోతారో తెలీదు, ఏ రకంగానో తెలీదు. మంగళవారమే క్షవరం చేసుకోవడం, గోర్లు కత్తిరించడం లాంటి పనులు చేస్తూ ఉంటారు. రిపీటెడ్, రిపీటెడ్. అట్లాంటి సందర్భాల్లో అది వాళ్ళకు దోషంగా ఏమైనా మారుతుందా? లేకపోతే అది ఇంటికి సంబంధించిన విధంగా మారిపోతుందా? ఏ రకంగా తీసుకోవచ్చంటారమ్మా?
అది చాలా బలీయమైన ప్రారబ్ధ కర్మ అన్నది అంటే ఇంకా ఈ జీవి భూమి మీద ఇంకా చాలా కష్టాలు అనుభవించాలన్న వాళ్ళు మాత్రం ఆ బుద్ధి వస్తుంది వాళ్ళకి.
హ్మ్.
కొంతమంది చూడండి, మనం ఏం చెప్పినా వినరు, కొంతమంది మూర్ఖత్వంగా ఉంటారు, మొండితనంగా వెళ్తుంటారు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు మనం మార్చలేమా అంటే మార్చలేమని కాదు, మార్చడానికి ప్రయత్నం చేయకూడదు, వదిలేయాలి.
హ్మ్.
ఎందుకంటే కర్మ అనుభవించాలని భూమి మీద రాసి పెట్టింది వాళ్ళకి, అందుకని వాళ్ళు చేస్తుంటారు.
హ్మ్.
ఇప్పుడైతే చాలామంది మారుతారు, నాకు తెలిసి 95% మారారు.
ఉన్నారు చాలా మంది పాటించే వాళ్ళు.
ఎందుకంటే ఇవాళ చాలా విషయాలు మనకి ఛానల్స్ కనిపిస్తాయి, చెప్తున్నాం, అందరం చెప్తున్నాం.
హ్మ్. హ్మ్.
చెప్పడం వల్ల కొంతమంది ఎవరో ఏదో ఒక టైంలో, ఇప్పుడు నేను నచ్చచ్చు, మీరు నచ్చచ్చు, లేదా ఇంకొకరు నచ్చచ్చు, వాళ్ళు చెప్పింది అర్థమయ్యవచ్చు, ఓకే నేను చెప్పింది కరెక్టే, ఈ లాజిక్ నాకు అర్థమైంది చేస్తాను అనేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అలా మారుతున్నారు. ఇంకా అయినా సరే మారలేదు అని అంటే ఇంకా వాళ్ళు నిజంగా చాలా బలంగా వాళ్ళు ప్రారంభ కర్మ అనుభవించడానికి భూమి మీదకి వచ్చారు అర్థం. వాళ్ళు మనం మార్చాలని ప్రయత్నించకూడదు, భగవంతుడు మారుస్తారు వాళ్ళని, అంతే.
ఆ! ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.